రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడితే ప్రజలే రానున్న ఎలక్షన్లలో తగిన విధంగా బుద్ధి చెబుతారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy హెచ్చరించారు. మంగళవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో మోదీ పాలన రామరాజ్యంగా సాగుతోందని, అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన రాక్షస పాలనగా కొనసాగుతోందని ఆయన విమర్శించారు. సర్పంచులు తమ న్యాయమైన హక్కుల కోసం పోరాటాలు చేస్తుంటే వారిని అరెస్టు చేసి నిర్బంధించడమేమిటని ప్రశ్నించారు. సర్పంచుల నిధులను పక్కదారి మళ్లించడం వల్ల గ్రామాల్లో అభివృద్ధి జరగడం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంక్షేమం కంటే సంక్షోభంలో మునిగి ఉందన్నారు. గ్రామాల్లో వీధి లైట్లు, బ్లీచింగ్ పౌడర్లు లేక అభివృద్ధి కుంటుపడిందని తీవ్రంగా మండిపడ్డారు. కేంద్రం నుంచి వస్తున్న నిధులు ఏమయ్యాయని ఆయన నిలదీశారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో నియంత పాలన సాగుతోందని విమర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు మునిసుబ్రహ్మణ్యం, వరప్రసాద్ పాల్గొన్నారు.
రోజు ఎక్కడో ఒక చోట పోలీసులను అడ్డం పెట్టుకొని, పోలీస్ శాఖని అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, జైళ్ళు, ఏందండి ఇది? జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మొత్తం వ్యవస్థని నిర్వీర్యం చేశారు. ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేశారు. ఈరోజు 14th finance commission కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నిధుల్ని దారి మళ్లించి పేర్లు మార్చి సంక్షేమం కోసం రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకుపోయినట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది, సంక్షేమం కోసం మీరు ఎంత నిధులు ఖర్చు పెట్టారు, కేంద్రం నుంచి వచ్చినటువంటి వాటా ఎంత, ఏ ఏ శాఖలో ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో ఒక శ్వేతపత్రం విడుదల చేసే ధైర్యము దమ్ము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది.